వాలంటీర్లకు చెక్ పెట్టిన ప్రభుత్వం, లంచం తీసుకుని వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేశారన్న డిప్యూటీ సీఎం పవన్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా Ideas. వీడియోని చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. వాలంటీర్లు లేకపోతే పెన్షన్ లాగిపోతాయని వైసీపీ నేతలు ఊతరగొట్టారని డిప్యూటీ సీఎం పవన్ మండిపడ్డారు. ఇవాళ వాలంటీర్లు లేరు, పెన్షన్ లాగాయా? రెట్టింపైన పెన్షన్ కూడా సచివాలయ ఉద్యోగులు ఇళ్లకు వచ్చిస్తున్నారు. గతంలో నాలుగు నుండి ఐదు రోజులు ఇచ్చేవారు. ఇవాళ రాత్రి రేపు ఉదయంలోగా వంద శాతం పెన్షన్లు ఇస్తాం. వాలంటీర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి ఎలా కల్పించాలని దానిపై ఆలోచిస్తున్నామని పిఠాపురం సభలో పవన్ వ్యాఖ్యానించారు. వాలంటీర్లు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.